నా పేరు హిరుతునిసా షేక్ అండి. నేను స్టేట్ ఉమెన్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను ఈ ఏసీఈలో. ఈ సభకు హాజరైన ఇంతమంది నా సహోద్యోగులందరికీ కూడా నా శతకోటి వందనాలు. నిజంగా మేము ఇంత భారీగా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చి మాకు చాలా చాలా హెల్ప్ చేశారు ఏసీకి. అదొకటే కాదు, మా నినాదం వల్ల ఒకటేనండి, వన్ డిపార్ట్మెంట్ వన్ ఇంజనీర్. మాకు 10 పనులు కాదు, ఒక పని మేము సక్రమంగా చేయాలనుకుంటున్నాం. మేము చేసే పనిని కరెక్ట్గా సక్రమంగా ఒక పని చేయాలనుకుంటున్నాం. లేడీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పని చెప్తారు, పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పని చెప్తారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక పని చెప్తారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయిన మా ఈవో గారు ఇంకొక పని చెప్తారు. నా పని ముందంటే నా పని ముందు, ఎవరి పని ముందు చేస్తామండి మేము? మాకంటూ టైం, స్టిపులేటెడ్ టైం ఇస్తే మేము పని చేయగలం. మాకు ఎన్ని పనులు ఉన్నాయనేది ఎవరికీ తెలియదు. ఏమన్నా అంటే మీరు ఎన్ని డిపార్ట్మెంట్కి వర్క్ చేస్తున్నారని అడుగుతారు. మా ప్రాబ్లం మాకే తెలుసు. 9 to 5 road దగ్గర వర్క్ చేయాలి. ఆ తర్వాత ఏదన్నా ఆఫీస్ వర్క్ ఉంటే 5 తర్వాత అయినా సరే ఉండి వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. లేడీస్ చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. 7 o'clock వరకు, 8 o'clock వరకు ఒక టైం లాగ్ లేకుండా వర్క్ చేస్తున్నారండి. అయినప్పటికీ మేము బాధపడట్లా. మేము ఇంత కష్టపడి ఇంత వర్క్ చేస్తున్నప్పటికీ కూడా మాకంటూ నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఏది చూపించట్లేదు. మాకేంటి, మా లైఫ్ ఏంటి అనేది చూపించట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారి విజన్ ఏంటిది? 2047. ఈ 2047 కోసం ఆయన చాలా కష్టపడుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ దానికి తోడ్పాటు అవ్వాలనుకుంటున్నారు. మేము కూడా 2047లో మేము కూడా ముఖ్య భాగస్వాములు అవ్వాలనుకుంటున్నాము. మా ఐడియాలజీస్ని, మా టెక్నాలజీస్ని అన్నిటినీ కూడా, మా విజన్ని కూడా 2047కి యాడ్ చేయాలనుకుంటున్నాం. దానికి యాడ్ చేయాలంటే మాకు కూడా సహకారం చేయాలి. మాకు భవిష్యత్తు ఇది, మీ భవిష్యత్తు, మీకు ముందు ముందు మీకు ఈ భవిష్యత్తు ఉందని మాకు చూపించాలి. మాకంటూ ఏ భవిష్యత్తు చూపించట్లేదు. మీరు మా డిపార్ట్మెంట్ కాదంటే మా డిపార్ట్మెంట్ కాదంటారు. పనికి వచ్చేసరికి అందరి పనులు చేయాలి. ప్రాబ్లం వస్తే మీరు మా డిపార్ట్మెంట్ కాదు, మా డిపార్ట్మెంట్. ఏ డిపార్ట్మెంట్? పిఆర్ డిపార్ట్మెంట్కి వెళ్తే మీరు ఓన్లీ పిఆర్, పంచాయతీరాజ్ ఓన్లీ సచివ గ్రామం వరకేనంటారు, మీకు మాతో సంబంధం లేదంటారు. ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్తే మీరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అమ్మా, మీరు మా డిపార్ట్మెంట్ కాదు, ఇంజనీరింగ్ అసిస్టెంటే. ఇంకెవరికి ఇలాంటి ప్రాబ్లం లేదు. మల్టీ డిపార్ట్మెంట్ వల్ల చాలా మానసికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది చాలా అంటే చాలా ఎంతో ఇటు ఫ్యామిలీని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు, ప్రొఫెషనల్ లైఫ్ ని కూడా సరిగ్గా చూసుకోలేక, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ రావాలి అంటే ఒకటే నినాదం మా అందరిది, వన్ డిపార్ట్మెంట్ వన్ ఇంజనీర్. ఆ నినాదం వల్ల ఒకటే, వన్ డిపార్ట్మెంట్ వన్ ఇంజనీర్. మాకు డిపార్ట్మెంటలైజేషన్ కావాలి. నెక్స్ట్ మా ఫ్యూచర్ ఏంటనేది మాకు చెప్పాలి. చాలా మంది మాకు ఏఈలు కావాలని అడుగుతున్నారు. మేము ఏఈలు కావాలని మేము అడగట్లేదండి. మేము అడిగేది మాకు డిపార్ట్మెంట్ కావాలి, మేము డిపార్ట్మెంట్లోకి రావాలి, నెక్స్ట్ మాకు ఫ్యూచర్ చూపించాలి. మేము అడిగేది ఇదే. అది దయచేసి మా బాధని, మా అభ్యర్థనని మీరు స్వీకరిస్తారని, నెక్స్ట్ మాకంటూ ఒక దారి దిశ నిర్దేశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నానండి. నెక్స్ట్ మేడం గారు.
ఈశ్వరి దేవి అండి. నేను కాకినాడ జిల్లాలో ట్రెజరర్గా యాక్ట్ చేస్తున్నాను ఏఎస్సీలో. ఈ రోజు అసలు ఇంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరూ ఒకే తాటిపైకి రావడం అనేది మాకు చాలా ఆనందంగానూ ఉంది, ఒక రకంగా బాధగాను ఉంది. మా బాధని ఇక్కడ వ్యక్తం చేయడానికి ఇంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ ఒక చోటికి వచ్చారు. దేనికి అంటే మేము ఇన్ని డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తున్నాం కానీ మాకు ఏ డిపార్ట్మెంట్లోనూ ప్రమోషన్ ఛానల్ లేదు. అది కాకుండా బీయింగ్ లేడీస్ మేము మార్నింగ్ 6కి రోడ్ సీసీ రోడ్ అవుతుందంటే పిఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో 6కి రోడ్డు మీదకి వెళ్తే మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి 6 లో కూడా మేము అలసత్వం వహించలేదు. సర్వేలు చెప్పారు, అలాగే సర్వేలు చేసాం సైమల్టేనియస్గా. వేరే ఏ ఫంక్షనరీకి కూడా సచివాలయంలో ఇలాంటి ప్రాబ్లం లేదు. మేము మాత్రం మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు రోడ్డు జరిగితే రోడ్డు చేసాము. ఈలోపు మళ్ళీ హౌసింగ్ బెనిఫిషరీ వస్తే మళ్ళీ వాళ్ళకి మేము బిల్స్ పెట్టి పంపించాలి. అది కాకుండా సర్వేలు పెండింగ్ ఉంటే సర్వేలు చేయాలి. ఇది కాకుండా మళ్ళీ వేరే ఇరిగేషన్ కానీ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు పిలిస్తే మళ్ళీ ఆ వర్క్స్ కూడా మేమే చూడాలి. సో బీయింగ్ లేడీస్ మాకు ఇంట్లో కిడ్స్ ఉన్నారు, అలాగే ఫ్యామిలీ ఉంది, వాళ్ళని కూడా మేము వదిలేసి ఎన్నో రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు వర్క్ చేసాం ఇలాగా అంటే మాకు ఒక ఫ్యూచర్ ఉంది అని. కానీ అడగందే అమ్మైనా పెట్టదు. అలాగే మేము మా మాతృ డిపార్ట్మెంట్ మేము కోరేది ఒకటే, మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి, మాకు పదోన్నతి కల్పించండి. మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాం. మాకు ఏఈలు ఇంకే పోస్టులు అక్కర్లేదు, మా క్వాలిఫికేషన్కి తగ్గ పోస్ట్ మాకు ఇప్పించండి. ఏటీఓ అన్నారు, ఆ ఏటీఓ పోస్ట్ ఇప్పించండి, ఫైల్ మూవ్ చేయండి, న్యాయబద్ధంగా ట్రాన్స్పరెన్సీలో మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి. అంటే మా పిల్లల భవిష్యత్తు ఏంటి? చాలా మంది బీటెక్లు ఎంటెక్లు చేసి వచ్చారు. 15,000 జీతానికి 2.5 సంవత్సరాలు కష్టపడ్డాం. ఎందుకు? ఫ్యూచర్ బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్దే ఫ్యూచర్, నెక్స్ట్ మీదే అంటున్నారు. కానీ మాటల వరకే కానీ అవి చేతల్లో లేవు. సో అది మా బాధ. ఇంత దూరం నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా ఎందుకు వచ్చారంటే మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి, మమ్మల్ని ఒక డిపార్ట్మెంట్కి ఒక ఇంజనీర్ చెయ్యండి. సైమల్టేనియస్గా మార్నింగ్ ఒక డిపార్ట్మెంట్ సీసీ రోడ్ అవుతుంటుంది, మధ్యాహ్నం మళ్ళీ ఇంకొక డిపార్ట్మెంట్ రివ్యూ జరుగుతుంది, మళ్ళీ సాయంత్రం ఇంకొక డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తారు. ఇలా లేడీస్గా ఉండి మళ్ళీ బిఎల్ఓ డ్యూటీస్ ఎక్స్ట్రా చేసి నాడు నేడు వర్క్స్ చేసి ఇన్ని విధాలుగా మేము వర్క్ చేసినా కూడా మాకు ఎక్కడా గుర్తింపు దొరకట్లేదు అనేది మా బాధ. మా బాధని వ్యక్తం చేయడానికి మేము ఇక్కడ వరకు వచ్చాం. మా బాధని మా ఆవేదనని వ్యక్తం చేయడానికి ఇక్కడికి వచ్చాం. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. మాతృ డిపార్ట్మెంట్ కాబట్టి తల్లిలా ఆలోచించండి, మమ్మల్ని మీ పిల్లలు అనుకోండి. చాలా మంది ఇక్కడ 9,000 మంది భవిష్యత్తు కోసమే ఇక్కడికి వచ్చాం. మా 9,000 మంది భవిష్యత్తుని మీరు అర్థం చేసుకుంటారని, ఆ ఆవేదనని అర్థం చేసుకుంటారని, మాకు భవిష్యత్తు కల్పిస్తారని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాము. ఈ రోజు మేమందరం ఇక్కడ చేరుకోవడానికి కారణం ఏంటంటే, ముఖ్య కారణం మా భవిష్యత్ అనేది అగమ్యగోచరంగా ఉండడం వల్ల. గత ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు ఇచ్చారు, కానీ మా సమస్యల మట్టికి ఏమీ అర్థం చేసుకోలేదు. మేమందరం ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ప్రైవేట్ ఉద్యోగంలో పే స్కేల్ ఎక్కువ ఇస్తున్నా కూడా అవి కూడా వదులుకుని కేవలం గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి మేము దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ మా పరిస్థితి మట్టికి ఎలా ఉన్నది అంటే, ప్రభుత్వం ఒక అవగాహన, గత ప్రభుత్వం అనేది అవగాహన లేకపోవడం వల్ల మాకు చేయాల్సిన ఫేవరిజం మట్టికి ఏమీ చేయకుండా అలా ఉన్నది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం జాబ్లో జాయిన్ అయిన కాడ నుంచి. ఏంటంటే మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లో చాలా మంది డిప్లొమా, బీటెక్, ఎంటెక్ చేసి విద్యా అర్హత ఉన్న వాళ్ళు. కాకపోతే మాకు 10వ తరగతి కన్నా తక్కువ స్థాయి ఉన్న ఉద్యోగం ఇచ్చి మాకు బాగా అన్యాయం చేశారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం అనేది పెట్టింది. ఏంటంటే విద్యా అర్హతకు తగ్గ జీతం అనేది ఇవ్వాలని, అది కూడా ఉల్లంఘించారు. అంతేకాకుండా భారత రాజ్యాంగం పట్ల అందరికీ సమన్యాయం జరగాలని కూడా అన్నారు, అది కూడా ఉల్లంఘించారు. మీరు మా గ్రామ సచివాలయంలో మిగతా పదవులున్న పోస్టులన్నీ చూసుకుంటే వాళ్ళందరూ ఒక డిపార్ట్మెంట్ ఒక బాధ్యత నిర్వహిస్తున్నారు. కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వచ్చేపాటికి 4-5 డిపార్ట్మెంట్లు, కనీసం 4-5 డిపార్ట్మెంట్లు అయినా పనులు చేయాల్సి వస్తుంది. అదేంటంటే పిఆర్ డిపార్ట్మెంట్లో భవనాలు కానీ, రోడ్లు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో పైప్ లైన్ వర్క్స్ కానీ, శానిటేషన్ కానీ, హౌసింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే గృహ నిర్మాణాలు కానీ, అలాగే ఇంకా చాలా రకాల పనులు అనేవి చేయాల్సి వస్తుంది. అది కూడా మా డిపార్ట్మెంట్ వర్క్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఒకేసారి అన్ని డిపార్ట్మెంట్లు వర్కులు చెప్పేసరికి మేము చాలా అయోమయంగా ఉంటున్నాం, ఏవి చేయాలి ఏవి చేయకూడదు అనేసి. అంతేకాకుండా ఇదే మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్ని వర్కులు ఉంటున్నాయంటే వివిధ రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈ సర్వేలు చేయండి, ఆ సర్వేలు చేయండి అని చెప్పి ఎక్కువ బాధ్యతలు అనేది మాకు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏంటి, ఓన్లీ ఆరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మీరే టెక్నికల్ పరంగా మీరే బాగా సామర్థ్యం అని చెప్పి అన్ని టైప్ ఆఫ్ వర్క్స్ అనేవి మాకే అలర్ట్ చేయడం, మళ్ళీ దాంట్లో ఏమన్నా చేంజెస్ వచ్చి ఏమన్నా తక్కువ అయితే మీరే బాధ్యులని మా పైనే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామ సచివాలయంలో మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మండల స్థాయి అధికారం కూడా వాళ్ళే చేస్తున్నారు, అలాగే విలేజ్ ఇన్ఛార్జ్ కూడా వాళ్ళే చేస్తున్నారు. కాకపోతే ఎంత చేస్తున్నా వాళ్ళకి తగ్గ అలవెన్స్ మట్టుకు ఎవరు ఇవ్వట్లేదు.
అండి, మేము ఏలూరు డిస్ట్రిక్ట్ ఉమెన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్ రాష్ట్రం అంతా ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రమోషన్ ఛానల్ అండి. గ్రామ సచివాలయ వ్యవస్థలో ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేకుండా ఉన్నటువంటి ఒకే ఒక్క ఉద్యోగస్తుడు మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒక్కరే. మిగతా శాఖల్లో నా తోటి ఉద్యోగులైనటువంటి నా తదుపరి పనిచేసే ప్రతి ఫంక్షనల్ అసిస్టెంట్ కూడా వాళ్ళ ఒకే ఒక డిపార్ట్మెంట్లో ఉండటం వలన వాళ్ళ ప్రమోషన్ ఛానల్ ఉంది. అలాగే కొంతమంది ప్రమోషన్స్ కూడా కల్పించారు. వారు ప్రమోషన్స్ తీసుకొని చాలా బాగున్నారు. కానీ మాకు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు, ఈ అక్టోబర్ వస్తే 6 సంవత్సరాల సర్వీస్ కాలం పూర్తవుతుంది. అయినప్పటికీ కూడా ప్రమోషన్ ఛానల్ ఏంటో కూడా తెలియని పరిస్థితుల్లో అగమ్య గోచరంగా మా భవిష్యత్తు ఏంటో తెలియకుండా ఒక ప్రశ్నార్థకంగా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ నిలబడిపోయాడు. ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ అసిస్టెంట్ దీని గురించి మేము పలు డిపార్ట్మెంట్లో పనులు చేస్తున్నప్పటికీ ప్రతి ఇంజనీరింగ్ శాఖల వాళ్ళు కూడా మమ్మల్ని తీసుకోవడానికి సంసిద్ధత వాళ్ళ అధికారులందరూ కూడా సుముఖంగా ఉన్నారు. మాకు కావాలి ఇంజనీరింగ్ అసిస్టెంట్, మాకు ఇవ్వండి అని ఆర్డబ్ల్యూఎస్, హౌసింగ్, ఆర్అండ్బి, ఇరిగేషన్ అందరూ అడుగుతున్నారు. కానీ మా మాతృశాఖ అయినటువంటి పిఆర్ ఏజెన్సీ వారు చేస్తున్నటువంటి జాప్యం వలన మా ప్రమోషన్ ఛానల్ ఫైల్ అనేది ముందుకు మూవ్ అవ్వట్లేదు. ప్రమోషన్ ఛానల్ మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా సంతోషితగా విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ మంచి ఇంజనీర్స్, మన విజన్ 2047కి యూజ్ అవుతారు, మన డెవలప్మెంట్కి యూజ్ అవుతారని చెప్పి వీళ్ళకి మంచి ప్రమోషన్ అనేది ఇవ్వాలి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047లో భాగంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 1 నుంచి engineering ATO level assistant technical officer pay స్కేల్కి సమానంగా ఒక పోస్ట్ని క్రియేట్ చేసి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయండి ఉత్తర్వులు జారీ చేశారు. అయినప్పటికీ ఈనాటికి కూడా మా ఐఎన్సీ గారు చేస్తున్న జాప్యం వల్ల మా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారి యొక్క భవిష్యత్తు అంధకారంగా చాలా అయోమయ పరిస్థితుల్లో మేము అందరం ఉన్నాం. ఇప్పుడు మన ఇంజనీరింగ్ శాఖ అనేది ఒక చెట్టు లాంటిది. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ చెట్టుకి రూట్స్ ఎలా, చెట్టుకి ఎలా రూట్లు ఉంటాయో అలాగే ఒక ఇంజనీరింగ్ శాఖ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేది ఒక రూట్. రూట్స్ ఎప్పుడు బాగుంటాయో చెట్టు మంచి ఫలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రౌండ్ లెవెల్లో మానసికంగా ఆర్థికంగా దృఢంగా ఉంటే ఆ చెట్టు ఇంకా దృఢంగా ఉండి ఎన్నో ఫలాలను ఇస్తుంది. మీరు అనుకున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకున్నటువంటి లక్ష్యాల్ని విజన్ 2047లో 2047 కల్లా మనం మంచిగా ముందుగా అభివృద్ధి పదంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందు నడపడానికి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా శాయశక్తిగా ప్రయత్నిస్తాము. మేమంతా కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. కానీ ఒకే ఒకటి గౌరవనీయులంటే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఎన్నోసార్లు మేము ప్రయత్నాలు చేసాం. కానీ ఆయన ప్రతిసారి ప్రయత్నించిన ప్రతిసారి కూడా నిరాశ మిగిలింది మాకు. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే మా సమస్యలు తీరుతాయి, మేము ఒక గూటికి తీరుతాం, మాకు ఒక ప్రమోషన్ ఛానల్ వస్తుంది అని ఒకే ఒక ఆశతో ప్రయత్నించినా సరే మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించడానికి, మా సమస్యలు తెలుసుకోవడానికి మాకు అటువంటి అపాయింట్మెంట్ దొరకలేదండి. అయినప్పటికీ కూడా ఇక్కడ అందరం కూడా మేము నిలబడడానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి వారి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడికి నియమించుకుంటుంది ఏంటంటే మన నారా లోకేష్ గారు అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా పవన్ కళ్యాణ్ గారు మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్, బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నాం. మా విద్యార్హత తగినటువంటి పోస్ట్ మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించి అన్ని శాఖల్లో, అన్ని ఇంజనీరింగ్ శాఖల్లో కూడా మమ్మల్ని మెర్జ్ చేసి మా టెక్నికల్ నాలెడ్జ్ యూజ్ చేసుకుని మన రాష్ట్రాన్ని ముందండి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం డెవలప్మెంట్ చేసుకోవడానికి ముందుగా మనకున్న ఇంజనీరింగ్ స్టాఫ్ ఎటువంటి స్టేట్లో కూడా అలాంటి ఇంజనీరింగ్ స్టాఫ్ మన దగ్గర ఉన్నారు. మమ్మల్ని అందరినీ కూడా మా టెక్నికల్ నాలెడ్జ్ యూజ్ చేసుకొని మన రాష్ట్రాన్ని ముందుండి నడిపించాలని, ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మేము సమనీయంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
ASC కార్యవర్గం నుంచి ప్రతి సభ్యుడు 10,000 మంది సభ్యులు ఇక్కడ విజయవాడ ధర్నా చౌక్ రావడం జరిగిందండి. మా ముఖ్యమైన సమస్యల్లో మేము 5 సంవత్సరాల 10 నెలలు 10th class post కింద, అంటే బ్లూ ప్రింట్ ఆపరేటర్ కన్నా కింద పోస్ట్ లో తీవ్ర అన్యాయంతో గురయ్యి పోస్ట్ లో పనిచేస్తూ వచ్చామండి. ఈ 10th class post కింద పెట్టి మమ్మల్ని పనిచేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం. మేము గవర్నమెంట్ మారిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మా మీద దయ తలిచి మా అందరికీ గవర్నమెంట్ ద్వారా ఏటీఓ అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 1 అనే పోస్టు మాకు సానుకూలమైన పోస్ట్ అని చెప్పి దానికి గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దయతలిచి మా అందరి మీద ఈ మాకు రాజ్యాంగ పరంగా అన్యాయం జరిగిందని గుర్తించి మా అందరికీ ఈ బ్లూ ప్రింట్ ఆపరేటర్ పోస్ట్ కన్నా కింద ఉన్న కేటగిరీ 8 కాదు, కేటగిరీ 5 లో ఉన్న ఏటీఓ పే స్కేల్ అనేది మాకు కరెక్ట్ అని చెప్పి ఏటీఓ పోస్ట్ అనేది ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 1 గా మార్చి దాన్ని మాకు ప్రమోషన్ ఛానల్ ఇస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ మా ఇంజనీరింగ్ పిఆర్ డిపార్ట్మెంట్ కి ప్రపోజల్ పంపించడం జరిగిందండి. కానీ ఇప్పటికి కూడా ఆ ప్రపోజల్స్ అనేవి మా ఇంజనీరింగ్ ఈఎన్సీ గారి ద్వారా యాక్సెప్టెన్స్ పొందలేదు. 2 నెలలు పై దాటినా సరే ఇప్పటికీ ఆ ఫైల్ ఆయన టేబుల్ మీద అలాగే ఉంది. ఆ ఫైల్ కదిలితేనే కానీ రాష్ట్రంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరి భవిష్యత్తు ఒక ప్రమోషన్ ఛానల్ 6 సంవత్సరాలకైనా కనీసం ఒక ప్రమోషన్ ఛానల్ వచ్చి మేమందరం స్థిరంగా ఆర్థికంగా స్థిరపడడానికి అలాగే మానసికంగా కొంచెం ధైర్యంగా ఉండడానికి కుదురుతుందండి. ఆ అవకాశం మా ఎన్సీ గారి ద్వారా మాకు కలుగుతుందని చెప్పి ఇంతమంది ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగిందండి. అంతేకాకుండా మరి ముఖ్యంగా మేమందరం జేటీఓ క్యాడర్ చేంజ్, ఇప్పుడు blue print operator 10th class కింద ఏదైతే పనిచేస్తున్నామో అలా కాకుండా మా అందరికి 10,000 మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్ కి జేటీఓగా క్యాడర్ చేంజ్ చేస్తే మా ఈ 5 సంవత్సరాల సర్వీసు వేస్ట్ అవ్వకుండా, అంటే 10th class post కింద పనిచేసాం వేస్ట్ అవ్వకుండా అది కూడా ఒక జేటీఓ క్యాడర్ గా పనిచేసినట్టు వచ్చి మాకు నెక్స్ట్ ప్రమోషన్ కింద ఏటీఓ ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 1 అనే పే స్కేల్ ఉందో దానికి మేము అర్హులు అవుతామని చెప్పి సవినయంగా రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మా ఎన్సీఏ గారిని చేతులు జోడించి కోరుకుంటున్నామండి. దయచేసి ఆ ప్రమోషన్ ఫైల్ ని కదిపి మా రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ అందరికీ ఒక భవిష్యత్తును కల్పించాలని మేము కోరుకుంటున్నామండి. ఒక ఇంజనీరింగ్ పిఆర్ డిపార్ట్మెంట్ అనేది ఒక చెట్టుగా చూస్తే ఆ చెట్టు కింద ఉండే రూట్స్ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అండి. ఆ రూట్స్ స్ట్రాంగ్ గా లేకపోతే వాళ్ళే ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడితే ఇంజనీరింగ్ వ్యవస్థ అనేది మొత్తం కుప్పకూలిపోయే అవకాశం ఉంది. అలాంటిది జరగకుండా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ని తోడుగా ఉండి మా గౌరవ పిఆర్ఈఎన్సీ గారు మా అందరికీ పెద్ద కాబట్టి ఆయన ముందుండి మా ప్రమోషన్ ఛానల్ ఫైల్ గారు కదిపితే ఈ రూట్స్ స్ట్రాంగ్ అయ్యి ఈ మా ఇంజనీరింగ్ వ్యవస్థకు ఉన్న చెట్టు మంచి ఫలాల్ని మన రాష్ట్ర ప్రభుత్వానికి అందించి మేము కూడా విజన్ 2047 కి తోడుగా ఉంటామని చెప్పి మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరి తరఫున రాష్ట్రం నుంచి అలాగే జిల్లా కార్యవర్గం నుంచి అందరికీ స్టే తెలియజేసుకుంటున్నాను అండి. Thank you. నా పేరు సిహెచ్ ప్రేమ్ చైతన్య అండి. నేను ఏలూరు స్టేట్ బాడీ నుంచి మెంబర్ కింద రిప్రజెంట్ చేస్తున్నాను. స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నానండి.
అధ్యక్షుడిగా ఉన్నాను. మెయిన్గా ఏంటంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ గ్రామ వార్డు సచివాలయ శాఖ మొదలైనప్పటి నుండి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఇంజనీరింగ్ వర్క్, హౌసింగ్, PR, RWS. నమస్కారం, నా పేరు తేజ. నేను ఏలూరు జిల్లా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అసోసియేషన్ సెక్రటరీగా అధ్యక్షుడిగా ఉన్నాను. సో ఈరోజు ఇక్కడ మేము ఇలా గ్యాదర్ అవ్వడానికి మెయిన్గా కారణం ఏంటంటే, మేము 2019లో అక్టోబర్లో గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్గా నియమితులు అయినప్పటి నుండి కూడా మేము గ్రామ స్థాయిలో ఉన్న ఇంజనీరింగ్ శాఖలన్నింటికి కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాం. అదే రకంగా గ్రామ స్థాయిలో ఏదైనా సమస్యలు ఉన్నా, అలాగే సర్వేలు ఉన్నా సరే మా ద్వారా జరుగుతుంది. మెయిన్గా ఇప్పుడు ఇంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కారణం ఏంటంటే, సచివాలయ వ్యవస్థలో ఉన్న మిగిలిన అందరు ఫంక్షనరీస్కి కంపల్సరీగా ప్రమోషన్ ఛానల్ అనేది ఉంది. కానీ మాకు ఎప్పుడైతే అపాయింట్మెంట్ జరిగిందో ఆ టైంలో కేటగిరీ 8 అంటే బ్లూ ప్రింట్ ఆపరేటర్ అనే 10th class qualification కింద మమ్మల్ని నియమించి మా యొక్క సేవలు మాత్రం కేటగిరీ 1లో ఉన్న అసిస్టెంట్ ఇంజనీర్ వారి విధుల్ని మాతో నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా 6 నుండి 7 డిపార్ట్మెంట్లకు సంబంధించిన మా ఇంజనీరింగ్ వర్క్స్ కూడా మా నుండి జరుగుతున్నాయి. ఇప్పుడు తీసుకొచ్చిన రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా మేము ఇప్పుడు క్లస్టర్ వ్యవస్థలో 2 సచివాలయాలకి ఒకే ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పటికే ఆల్రెడీ ఒక సచివాలయంలో చేసేటప్పుడు 5 డిపార్ట్మెంట్లు పనిచేసేటప్పుడు రేపు క్లస్టర్ చేసిన తర్వాత మేము ఏదైతే 2 గ్రామాల్లో చేయాల్సిన విధులు మాకు ఇంకా బర్డెన్గా ఉంటుంది. అలాగే ఏదైతే ఈ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మాకు డైరెక్టర్ గారు 12 ఫిబ్రవరి 2025న మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించమని గౌరవ ఈఎన్సీ గారు పంచాయతీరాజ్ ఏదైతే మాకు హెడ్ ఆఫ్ the department ఉందో వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కల్పించమని మరియు కేటగిరీ అమెండ్మెంట్ చేయమని గవర్నమెంట్ నుండి ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ మా యొక్క పంచాయతీరాజ్ ఈఎన్సీ వారు మాకు ఈ యొక్క ఉత్తర్వులకు సంబంధించిన ప్రమోషన్ ఛానల్ ఫైల్ కానీ కేటగిరీ అమెండ్మెంట్ ఫైల్ కానీ ముందుకు కదలడం అవుతుంది. అది ఎక్కడైతే ఉందో ఆయన టేబుల్ మీద నుండి తప్ప ఎక్కడికి గవర్నమెంట్కి సమర్పించలేదు. అందువలన మా యొక్క ఇంతమంది 9000 మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇంతలా మా బాధలు చెప్పుకోవాల్సిన అవసరం ఒక్క ఈఎన్సీ గారి వల్ల గవర్నమెంట్కి మాకు ఎంత పాజిటివ్గా ఉన్నా సరే మా యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న ఈఎన్సీ గారు వల్ల జాప్యం వల్ల ఇలాగ మీ అందరం కూడా ఈరోజు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ రావాల్సిన అవసరం ఉంది. సో మెయిన్గా మా యొక్క నినాదం ఏంటంటే 1 ఇంజనీర్ 1 డిపార్ట్మెంట్. ఏదైతే ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నాడో అవసరమైతే క్లస్టర్ విధానంలో ఉన్న 5 డిపార్ట్మెంట్లు కాకుండా ఒకే డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్లు చేయడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం. సో అది ఒకటి. EA grade 1 ATO pay scale ఏదైతే ఉందో ఆ పే స్కేల్కి సంబంధించిన ఫైల్ కూడా ఈఎన్సీ వారి దగ్గర నుండి ఏదైతే ఉందో అది కదిలించాలి అనే ఒక దృక్పథంతో ఇంతమంది ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ యూనిటీగా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. Okay, thank you.
నా పేరు బి శంకర్రావు అండి, అసోసియేషన్ ఆఫ్ సెక్రటరీస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నేను ఈ రోజు ఇన్ని వేల మంది 9000 మెంబర్స్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ మీరు ఇక్కడ చూశారు. ఇదంతా మా యొక్క భవిష్యత్తు కొరకు ఇన్ని వేల మంది వచ్చి గళాన్ని మేము ఇస్తున్నామండి. ఈ మీడియా ముఖంగా మేము తెలియజేయండి ఏంటంటే, మాకు అన్ని డిపార్ట్మెంట్లో మెర్జ్ చేసి మాకు సరైన ప్రమోషన్ ఛానల్ను మా విద్యా అర్హత దగ్గర ప్రమోషన్ ఛానల్ కల్పించాలని కోరుతున్నామండి. ఇదే మా ప్రధాన ఎజెండా. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ వన్ డిపార్ట్మెంట్ అనేది ప్రధాన ఎజెండాగా మేము ముందుకు వచ్చామండి. ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఇక్కడ ధర్నా చౌక్ లో నిరసన నిర్వహిస్తున్నామో, ఈ నిరసనతో డిపార్ట్మెంట్ పెద్దలు గాని ప్రభుత్వం గాని స్పందించకపోతే మా యొక్క ఈఎన్సీ ఏదైతే ఆఫీస్ ఉందో ముట్టడికి కార్యాచరణ చేస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఒక గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేక మండలాలకు ఎఫ్ఏసీగా ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వానికి ఎక్కడైతే మ్యాన్ పవర్ తక్కువ ఉందో అక్కడ మేము వర్క్ చేసి మా యొక్క సహాయ సహకారాలు ప్రభుత్వానికి ఎంతోగానో ఇస్తున్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన పల్లె పండుగ కార్యక్రమాన్ని మా భుజస్కంధాల ఎత్తుకొని ముందుకు నడిపాం. సో అటువంటి కార్యక్రమాలు ముందుకెళ్తున్న ఎఫ్ఏసీలు అందరూ కూడా తప్పనిసరిగా విరమించుకుంటారు. నెక్స్ట్ కార్యాచరణ అదని తెలియజేస్తున్నాం. అదే విధంగా అందరూ కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఏవైతే సోషల్ మీడియాలో ఉందో ఇన్ఫర్మేషన్ ఉందో అది ఏది వెళ్ళకుండా అందరం కూడా ప్రతి జిల్లాలో కూడా వాట్సాప్ గ్రూపుల్లోంచి కూడా తదుపరి కార్యాచరణగా లెఫ్ట్ చేస్తామనండి. ఇంకొకటి, 10 డిపార్ట్మెంట్లు ఒకేసారి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ని ప్రెజరైజ్ చేయడము ఎంత దారుణమైన అన్యాయం కాబట్టి తదుపరి కార్యాచరణగా అన్ని డిపార్ట్మెంట్ వర్క్ మేము చెయ్యం. ఓన్లీ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ అనుకూలంగా ఒక డిపార్ట్మెంట్ వర్క్ మాత్రం మేము చేస్తాము. మిగతా వర్క్ డిపార్ట్మెంట్ వర్క్ లను కూడా బాయ్కట్ చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం ఈ డిపార్ట్మెంట్స్ కని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము గౌరవనీయుల మంత్రులు అందరినండి, మాకు అనేక మేము డిప్యూటీ సీఎం గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆఫీస్కి వెళ్ళాం. 45-50 సార్లు డిప్యూటీ సీఎం గారి గారికి వెళ్ళాము. ఓఎస్టీ గారు మధుసూదన్ గారి దృష్టిలో మా సమస్య ఉంది. అదేవిధంగా వెంకటకృష్ణ గారి దృష్టిలో మా సమస్య ఉంది. ఈఎన్సీ గారికి అనేక సార్లు కాల్ చేశారు సార్. అదేవిధంగా కర్నూలు సభలో గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి, ఆయన కూడా మాకు మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని సభాముఖంగా తెలియజేశారు. అదేవిధంగా అనేక మంది మినిస్టర్స్ ని మా గౌరవనీయులు విజయనగరం జిల్లా నుంచి ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు, యంగ్ డైనమిక్ లీడర్, ఆయన కూడా కలిసి మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా తెలియజేస్తారు. సుమారు 2-3 సార్లు కలిసాం. అదే విధంగా బొమ్మడి సంజయ్ గారిని కూడా కలిసాం. శ్రీకాకుళం జిల్లా అచ్చెన్నాయుడు గారిని గౌరవనీయులు ముఖ్య నేత, ఆయన కూడా మా యొక్క సభ్యులు కలిసి మా యొక్క తెలియజేస్తాం. అదేవిధంగా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రధాన నేత నారా లోకేష్ గారిని కూడా గౌరవనీయ మా సభ్యులందరూ కలిస్తే తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామని మాకు మాట ఇచ్చారండి. అందుకనే ఈ యువ ఇంజనీర్స్ ని తప్పనిసరిగా మీరు యూటిలైజ్ చేసుకుని ప్రాపర్ గా చూస్తారని, మమ్మల్ని ఇక రోడ్డుపై రానివ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో మేము వర్క్ చేసుకోవాలని గౌరవనీయులు మంత్రులందరూ మాకు సహకరిస్తారని ఈ మీడియా వేదికగా మేము అందరికీ తెలియజేస్తున్నాము.
Thank you. అందరికీ ధన్యవాదాలు అండి. మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు.